Welcome to T V triple nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి అవగాహన సదస్సు బెల్లంపల్లి నియోజకవర్గం బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ రైతు వేదికలో జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్, వ్యవసాయ అధికారి మరియు తదితర ప్రభుత్వ అధికారులు పాల్గొని భూభారతి యొక్క ఉద్దేశాన్ని రైతులకు ఎలా ఉపయోగపడుతుందో చాలా క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మాజీ market committee chairman Karukuri Ramchander, T P C C రాష్ట్ర ప్రచార committee convener Nathadi Swamy, A M C chairman Chintan Swamy, Congress పట్టణ అధ్యక్షులు ముచర్ల మల్లయ్య, కాంగ్రెస్ మండల అధ్యక్షులు Singathi Satyanarayana, A M C vice chairman Kangati Srinivas, Congress party senior నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భూభారతి ప్రోగ్రామ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి మరియు జేసీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు ప్రజాప్రతినిధులందరికీ, రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు అందరు చెప్పిండ్రు గతంలో ఏం జరిగింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందే చెప్పింది తప్పకుండా రైతులకు ధరణి తీసేసి ధరణి ద్వారా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని భూభారతి ప్రోగ్రాం అనౌన్స్ చేసిండ్రు. ఇప్పుడు జేసీ గారు చెప్పినట్టు గతంలో గత ప్రభుత్వాలు ధరణి చట్టం తీసుకురావడానికి ఏసీ రూమ్లలో కూర్చొని అంత పెద్ద నాయకులందరూ కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని అది తయారు చేసింది. ఇదే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక రైతును చూసి రైతు అయితే రైతు బాధలు ఏంటి, రైతుల సమస్యలు ఏంటి అని వాళ్ళకు అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళకు అవగాహన ఉంటుంది కాబట్టి ఒక రైతును ఎన్నుకొని రైతును రైతు ద్వారా ఆ కమిటీ చేసి ఆ కమిటీలో మెయిన్ రైతులు పెట్టి రైతుకు సమస్యలు తెలుస్తాయి కాబట్టి మీరు ఉండి ఈ భూభారతిని డిజైన్ చేయండి అని చెప్పి నిజంగా అంత మంచి ఆలోచన వచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకైతేనే రైతుకైతేనే రైతు బాధ ఏంటిదనేది అర్థమవుతుంది కాబట్టి ఆ రైతు ద్వారా ఈ భూభారతి ప్రోగ్రాం చేసి గతంలో ధరణిలో ఎన్నో సమస్యలు ఇప్పుడు జేసీ గారు చాలా క్లుప్తంగా రైతుకు అర్థమయ్యే విధంగా చాలా బాగా చెప్పిండ్రు. నిజంగా జేసీ గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీలాంటి జేసీ వచ్చి ఇంత మంచి ఆలోచన చేసినందుకు. కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే పేద రైతు బడు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన గవర్నమెంట్. ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే పేదోడికి మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, భూభారతి వచ్చింది, తప్పకుండా రైతుల సమస్యలన్నీ కూడా మనం అందరం దగ్గరుండి పరిష్కారం చేసుకోవాలి.
ఎక్కువ టైం కేటాయించకుండా గౌరవ కలెక్టర్ గారు కాబట్టి అందరూ మాట్లాడేవారు ఉన్నారు కాబట్టి మనమందరం కూడా ఈ భూభారతిని మనకున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవడానికి మంచి అవకాశం. గతంలో అయితే మనం అప్లికేషన్ పెట్టుకుంటే, ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుంటే అది సీసీఐ పోవాలి, అంటే హైదరాబాద్ పోవాలి. ఎంఆర్ఓ గారి దగ్గర పోయినా నా చేతిలో లేదు, ఆర్టీఓ దగ్గర పోయినా నా చేతిలో లేదు, కలెక్టర్ గారి దగ్గర పోయినా నా చేతిలో లేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయో రైతు ద్వారా చేయబడ్డ చట్టం కాబట్టి ఖచ్చితంగా కొన్ని కొన్ని హక్కులు ఎంఆర్ఓ గారికి, కొన్ని ఆర్టీఓ గారికి, కలెక్టర్ గారి ద్వారానే పూర్తిగా మనకు ఈ సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి అవకాశం దొరికింది కాబట్టి మనం అందరం కూడా దీన్ని వినియోగించుకోవాలి. ముఖ్యంగా మన రైతులకు, మన కాంగ్రెస్ నాయకులకు కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మన కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అందరూ గ్రామాలలో మీ మీ గ్రామాలలో ఏ సమస్యలు ఉన్నాయో రైతుల ద్వారా మీరు ఆ సమస్యలను తీసుకొని నెక్స్ట్ మనం ఈ ప్రోగ్రామ్ అనౌన్స్ అయిపోయింది కాబట్టి ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, తర్వాత ఆర్డీఓ దగ్గర కానీ, తహసీల్దార్ దగ్గర కానీ, లేకుంటే కలెక్టర్ గారి దగ్గర కానీ వాళ్ళని తీసుకువెళ్లి మనము వాలంటీర్ లాగా పనిచేసి మన రైతులందరి సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మీరందరూ కూడా రైతులకు కోఆపరేట్ చేసి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు.